ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవమ్మా.
నీ దేవుడైన యెహోవాకు
నీ దేవుడైన యెహోవాకు
నీ నీవు కట్టు బలిపీఠము
నీవు కట్టు బలిపీఠము సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు.
సమీపమున ఏ విధమైన వృక్షమును నాటకూడదు నాటకూడదు. దేవతా స్తంభం.
ఆమేన్. అర్థమవుతుందా అందరికీ? వాక్యం క్లియర్ అండి, కన్ఫ్యూజన్ లేదు దాంట్లో. వాక్యం పర్ఫెక్ట్, అది నేను ఎట్టి పరిస్థితుల్లో కన్ఫ్యూజ్ చేశాను. ఆమేన్. కానీ ఇంగ్లీష్లో చూడండి ఏం రాసిందో అక్కడ, Thou shall not plant thee a grove of any trees. ఇందాక గ్రోవ్స్ అన్నది అర్థమైంది ఇప్పుడు మీకు? ఇంకా ఖచ్చితంగా తెలుసుకోవాలంటే గ్రోవ్స్ అని అంటే ఆ ఎండిపోయిన చెట్టు తర్వాత ఆ నరికేస్తాం కదా, చెట్టు నరికిన తర్వాత ఉన్న మొద్దు ఉంటుంది చూడండి, ఎగ్జాక్ట్లీ దాన్ని గ్రూవ్ అంటారు దాన్ని. యాక్చువల్లీ గ్రూవ్ అంటే ఇప్పుడు ఏమైంది, పైన మొ చెట్టు ఏం లేదు, ఖాళీ వేర్లతో ఉన్నటువంటి ఒక ఏంటి చెట్టు మొదలు పైదాకా ఉంది, ఇంకొద్ది పైదాకా ఉంది. అదే దేవతా స్తంభము వారికి. ఆ చెట్టును అలంకరించి దానికి నానా రకాలుగా పూజలు చేసి దాని మీద దాని విగ్రహాన్ని చెక్కి క్లియర్గా రాయబడింది చూడండి, Thou shall not plant thee a grove of any trees near unto the altar of the Lord thy God. ఈ బలిపీఠానికి దగ్గర ఎలాంటి చెట్టు ఆ మొదళ్ళు తీసుకొచ్చి నువ్వు నాటకూడదు అక్కడ. సెమిరామిస్ దగ్గరికి వెళ్తే ఏం జరుగుతోంది, సెమిరామిస్ ఆ మొద్దు మీద అతడు పడి చనిపోయినందువలన, ఆ గ్రూవ్ మీద చనిపోయినందువలన అక్కడి నుంచి వచ్చాడని అప్పటి నుంచి ఏం చేసింది, ఆ గ్రూవులను పెట్టి వాటికి ఆరాధన ఆరంభించింది ఆమె. అందరు క్లియర్గా అర్థమవుతుందా? క్రిస్మస్ ట్రీ కూడా ఎగ్జాక్ట్లీ అలాగనే ఉంది. దాని చోటనే ఆ బలిపీఠం మీదనే వారు సంబంధించినటువంటి ఏమంటున్నారు అర్పణలు కానీ ఆఫరింగ్స్, ఆ తర్వాత బహుమానాలు, గిఫ్ట్స్ వారన్నీ కూడా అక్కడ పెట్టి ఉండేవారు. హల్లెలూయా. ఇంకా ఈ క్రిస్మస్కు ఇండ్లకు వ్రెత్స్ కడతారు. వ్రెత్స్ అంటే తెలుసా మీకు? రౌండ్గా ఉంటాయి చూడండి వ్రెత్స్. ఇప్పుడు చనిపోయిన తర్వాత తెచ్చి పెడతారే, రౌండ్గా ఉండేది, పూలతో రౌండ్గా ఉంటుంది. బొకే కాదు, బొకే అన్న దాన్ని వ్రత్ అంటారు దాన్ని. బొకే అంటే పూలు ఇచ్చేది. ఈ రౌండ్గా ఉంటుంది కదా, దండనే పూలే, దాంట్లో పూలే ఉంటాయి. కానీ పూల కన్నా ఎక్కువగా ఆకులు పెట్టి ఒకటి రెండు పూలు పెడతారు. వ్రత్ అంటారు. చనిపోయిన వారి సమాధి మీద కానీ శవం దగ్గర కానీ వారు దాన్ని తీసుకొని పోయి పెడతారు. సో ఈ వ్రత్ను కూడా ఆ చరిత్రలో ఉన్నటువంటి విషయాలు మనం గమనిస్తే ఎందుకు వారు రౌండ్గానే తయారు చేస్తూ ఉన్నారు, ఎందుకు క్రిస్మస్ దినాలలో వారి డోర్ల మీద, ఇంటి డోర్ల మీద కానీ ఇళ్ల మీద కానీ దాన్ని తగిలిస్తూ ఉన్నారు? వై?
ఎందుకు అనంటే ఆ రోజున వాటిని చేసేవారు సూర్యదేవునికి రౌండ్గా సూర్యదేవునికి ప్రతిమగా దానిని తయారు చేసి వారి ఇండ్ల మీద పెట్టుకునేవారు. సూర్యదేవుడు మేము ఆరాధిస్తున్నాం, మేము సూర్యదేవునికి సంబంధించిన వారు, లేదంటే సూర్యదేవుడు. And twisted into a circle was a symbol of the sun. Wreaths made into round solar shapes were emblems of him. సూర్యుని ఆకారంలో తయారు చేయబడిన ఈ వ్రత్స్ అనేది ఏవైతే ఉన్నాయో అవి సూర్యునికి సాదృశ్యంగా ఉండి వారి గృహాల మీద కానీ వారి చర్చెస్లో కానీ ఇంకెక్కడ కానీ ఇంకెక్కడ కానీ పెడుచూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రకంగా వచ్చిన విషయాలే ఇవన్నీ కూడా. ఆ సెమిరామిస్ కూడా ఆ మొద్దు నుంచే చిగురు వచ్చింది, రాత్రి రాత్రే చెట్టు వచ్చి మెలిసేసింది అని చెప్పేసి ఒక కథను తయారు చేసి ఆమె అందరికి చెప్పి ఆ చెట్టుని ఆరాధించే పని స్టార్ట్ చేయడం మొద్దు నుంచి. ఆ రకంగా మొద్దు, చెట్టు ఇవన్నీ క్రిస్మస్ ట్రీ. ఈ రోజున క్లియర్గా దేవుడు మన ముందు తీసుకొని వస్తున్నాడు. క్రిస్మస్ ట్రీ ఎలాగ వచ్చింది? ఆమేన్. ఇంకోటి, ఆ చెట్టు మీద ఉండేటటువంటి ఆ గుండ్రటి విషయాలు ఏవైతే కడుతూ ఉన్నారో, ఆ చెట్టు మీద ఉండే రౌండ్గా ఉండేటువంటి ఆ విషయాలు అవన్నీ కూడా చెట్టుకు ఒకటి రెండు కాదు, చెట్టుని నింపేస్తారు వారు. అవునా? చెట్టు నిండా నింపేస్తారు. ఇంకా వెస్టర్న్ కంట్రీస్లోకి వెళ్తే మన దగ్గర ఇంత ఇంత చెట్లు ఇంత ఇంత చెట్లు పెడతారు, ఇంత ఇంత చెట్లు పెడతారు. ఎందుకు డబ్బు వేసేయాలని. మీరు అమెరికా దేశాలలో ఇంకా యూకే ఆ దేశాలలోకి వెళ్తే ఎంత పెడతారు తెలుసా? తెలుసా? రెండు స్తంభాలు ఎత్తు చెట్లను పెడతారు. ఈ స్తంభం కాదు, బయట కరెంట్ స్తంభం. అంత పెద్ద చెట్టు, అంత వెడల్పు, ఈ ఈ స్టేజ్ అంత వెడల్పు ఉంటుంది చెట్టు, ఇట్లా అలా పైకి వెళ్తుంది. అంత పెద్ద చెట్టు, దాన్ని అలంకరించి ఆచారం ఏంటంటే దాని మీద పెట్టిన ఇవన్నీ కూడా అవన్నీ కళ్ళు, సూర్యదేవుని కళ్ళు. ఆ సూర్యదేవుడు మొత్తం లోకాన్నంతటిని చూస్తూ ఉంటాడు అని చెప్పే విషయాలు అవన్నీ కూడా. Praise the lord. ఆ కారణం చేతన అవన్నీ పెట్టి సూర్యుడు చూస్తూ ఉన్నాడు, అందరిని చూస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ చెట్టు సూర్యదేవుడు మా దేవుడు అని ఆరాధిస్తూ ఉన్నారు. దానిని తీసుకొని వచ్చి క్రైస్తవులు ఏం చేస్తున్నారు ఈరోజు? దేవుడు ఉండాల్సిన ప్రదేశంలో పెడుతూ ఉన్నారు దాన్ని ఈ రోజున. ఆమేన్. ఎంత దరిద్రత అండి అది, అవునా? ఎంత దరిద్రత.